Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen. Today మన కిచెన్లో healthy and tasty and easy రవ్వ లడ్డును చాలా స్పెషల్గా చాలా సింపుల్గా చూపించేస్తాను. నా ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఇక్కడ చూపించిన స్ట్రక్చర్ అండ్ టేస్టీతో మనకు ఎంతో రుచికరమైన రవ్వ లడ్డు అనేది చాలా సింపుల్గా ఇంట్లోనే రెడీ అయిపోతుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల నా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరే ముందుగా పొందవచ్చు. ఇప్పుడు రవ్వ లడ్డు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు వరకు రవ్వని తీసుకున్నాను. అలాగే ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుమును తీసుకొని రెండు మిక్స్ చేసి ఒక పావు గంట పాటు మిక్స్ చేసి మూత పెట్టి పక్కన పెట్టాను. అలాగే ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి కాస్త కరిగిన తర్వాత జీడిపప్పు అలాగే కిస్మిస్ పలుకులను వేసి నేతిలో మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసి రెడీగా పక్కన పెట్టుకున్నాను. అదే నేతిలో మనం మిక్స్ చేసి మూత పెట్టి పెట్టుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని పూర్తిగా యాడ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా మంచి అరోమా వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. నాకైతే ఇక్కడ ఒక పది నుంచి పన్నెండు నిమిషాల టైం వరకు అనేది పట్టిందండి. ఎందుకంటే లో టు మీడియం ఫ్లేమ్లోనే మనము వేయిస్తాం కదా, అందుకనే చాలా టైం పట్టినా కూడా టేస్ట్ అనేది బాగా ఉంటుంది. లేదంటే రవ్వ అనేది మాడిపోతుందండి హై ఫ్లేమ్లో కనుక ఉంచినట్లయితే. చూడండి కలర్ అనేది ఎలా పర్ఫెక్ట్గా చేంజ్ అవుతుందో. ఇలా చేంజ్ అయ్యి మంచి స్మెల్ అనేది వస్తుందండి, అది హింట్ మనకి. అప్పుడు రవ్వను తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. అలాగే అందులో ఏ కప్తో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారను వేసుకొని ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరగనివ్వాలి. లేత తీగ పాకం రావాలండి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ మరిగించుకోవాలి. అలాగే మంచి స్మెల్ కోసం యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ బాగా మరగనివ్వాలి. కన్సిస్టెన్సీ అనేది మనకు తెలుస్తుంది తీగ పాకం రావడానికి. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూడండి ఇలా చిక్కబడుతూ ఉంటుంది. ఇంకాస్త ఇంకా రెండు నిమిషాలు అయితే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇలా మనము చేయికి అద్దుకొని చూస్తే తీగ అనేది రావాలండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసి మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని పూర్తిగా ఇందులో యాడ్ చేసి పంచదార పాకం అనేది ఈ రవ్వలో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి ఇలా కలిపిన తర్వాత మనం నేతిలో వేయించి రెడీగా పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. పూర్తిగా చల్లారనివ్వద్దండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు లడ్డూలాగా చుట్టుకోవాలి. చూడండి ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ లడ్డూలాగా రాకపోతే నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కరిగించి యాడ్ చేస్తున్నాను. మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ మనము లడ్డూలాగా చుట్టుకోవాలి. ఒకేసారి మాత్రం యాడ్ చేసుకోకండి, లేదంటే రవ్వ ఈ మిశ్రమం అనేది లూజ్ అయిపోయి షేప్ అవుట్ అయిపోతాయి, లడ్డూలు అనేవి రావు. కాబట్టి ఇలా కొద్ది కొద్దిగానే యాడ్ చేస్తూ ఇక్కడ చూస్తున్న విధంగా బాగా ప్రెస్ చేస్తూ లడ్డూలాగా చుట్టుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా అంటే చాలా సింపుల్ అండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీని. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ సీజన్లో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. నా రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూడండి, ఎంత చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత పర్ఫెక్ట్గా వచ్చాయో. చూసారు కదా, ట్రై చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching friends.